Malupu tv సమర్పణ. రానున్న బడ్జెట్ సమావేశాలలో రాయలసీమకు నిధులు కేటాయించాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేసి డిప్యూటీ తహసీల్దార్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయలసీమ విద్యావంతుల వేదిక కన్వీనర్ ఎస్పీ మహమూద్, సభ్యులు వరలక్ష్మి పద్మ, లెక్చరర్ శ్రీనివాసులు, రాయలసీమ మహిళా శక్తి నుండి లక్ష్మీదేవి, శక్తి నుండి హరిత, దళిత సమాఖ్య నుండి ఎల్లయ్య, జన విజ్ఞాన వేదిక నుండి సురేష్, డేవిడ్, మహేష్, శ్రీరాములు గారు, ప్రగతిశీల కార్మిక సమాఖ్య నుండి నాగేంద్ర శ్రీనివాసులు, పెన్షనర్స్ అసోసియేషన్ నుండి సంజీవరెడ్డి, భరత్ రెడ్డి గారు, IHRC AP joint secretary Mekala Venkatanna, Mala Mahasena రాష్ట్ర ఉపాధ్యక్షులు గూడెం చెరువు సంపత్ కుమార్, జిల్లా అధ్యక్షులు భాస్కర్ మురళి పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సమావేశాల్లో రాయలసీమకు 42% నిధులు కేటాయించాలి. బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు 42% నిధులు.
ఇక్కడ సమావేశమైన అందరికీ వందనాలు. ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించడానికి ఇక్కడికి వచ్చాము. దీని ముందే ముఖ్యమైన డిమాండ్లు ఏమిటి అంటే, ఈసారి బడ్జెట్ సమావేశాలు అసెంబ్లీలో ప్రారంభమవుతున్నాయి. ఆ సందర్భంగా రాయలసీమ వెనుబాటుతనాన్ని ఎదుర్కోవడానికి రాయలసీమ జనాభా దామాషా ప్రకారము 40% నిధులను ఆ బడ్జెట్లో కేటాయించాలని చెప్పడం ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పటికే చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమలో చాలా ఏళ్లుగా ఆ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ఆ ప్రాజెక్టులని వెంటనే పూర్తి చేయాలి అన్నది ఒక ప్రధానమైన డిమాండు. అట్లాగే కృష్ణా నది యాజమాన్య బోర్డుని కర్నూలు నుంచి అమరావతికి తరలించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని ఆపేయాలని, వెంటనే నిలిపివేయాలని, ఆ కృష్ణానది బోర్డు యాజమాన్యాన్ని ఇక్కడే కర్నూలులోనే కొనసాగించాలని, ఇంకా అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ముఖ్యమైన కేంద్రాలన్నింటినీ అమరావతికి తరలించాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అటువంటివి ఏమైనా చర్యలు ఉంటే వెంటనే విరమించుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాయలసీమ వెనుకబాటుతనం పోవాలంటే రాయలసీమకి మేము అడుగుతున్న నిధులు ఏవైతే ఉన్నాయో అవి బడ్జెట్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. వాటిని వెంటనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వ శక్తియుక్తులన్నీ అమరావతి నిర్మాణానికి కేటాయిస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి సంగతి ఏమవుతుందనేది ప్రభుత్వం ఆలోచించాలి. దీనికి మేము ఈ వాళ్ళకు సూచన ఏంటంటే, మా తరఫున మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఖచ్చితంగా ఈ బడ్జెట్లో నిధులను కేటాయించాలి. రాయలసీమ వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా పట్టించుకొని తీరాలి. లేదంటే దీనికి తగ్గ ఫలితాన్ని ప్రభుత్వాలు అనుభవిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాయలసీమలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర, మండల కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమము చేపట్టాము. అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు ఇప్పటికైనా నిధులు కేటాయించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండు. ప్రతిసారి బడ్జెట్ సమావేశానికి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రాయలసీమ ప్రజలకు నిరాశ మిగులుతుంది. మరి ప్రతి ముఖ్యమంత్రి కూడా, ఇప్పటివరకు ఏలుతున్న ముఖ్యమంత్రులందరూ కూడా రాయలసీమ వాళ్ళే. కానీ రాయలసీమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ కోస్తాంధ్ర పాలకులకు తొత్తులుగా మెలుగుతున్నారు. కేవలం వాళ్ళు వాళ్ళ వంశాలకు, వాళ్ళ కుటుంబాలకు సరిపడే ఆస్తులు మాత్రమే సంపాదించుకుంటున్నారు. కానీ రాయలసీమకు మాత్రము కన్నీళ్లు మిగులుస్తున్నారు. ఇప్పటికీ రైతులు పంటలు పండించుకోలేక కన్నీళ్లే కార్చేటువంటి పరిస్థితి. వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రొద్దుటూరు ఈ రోజుకి కూడా రైల్వే రంగంకి నోచుకోలేదు, రైల్వే ప్రయాణాలకు కానీ నోచుకోలేదు. మరి ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం వహిస్తున్నారు? ప్రతిసారి కూడా రైల్వే బడ్జెట్లో రాయలసీమకు మొండి చేయి చూపుతున్నారు. అలాగే విద్య, వైద్య రంగాల్లో కూడా మొండి చేయి చూపుతున్నారు. ఇప్పటికైనా రాయలసీమ ప్రజలు ఆశతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. కాబట్టి అది గుర్తించి రాయలసీమ ప్రాంతానికి బడ్జెట్ సమావేశాల్లో నిధులను కేటాయించకుంటే ఖచ్చితంగా ప్రజలు వెంటనే బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
రాయలసీమని సస్యశ్యామలం చేస్తామని చెప్పని ముఖ్యమంత్రి లేడు. ఈ మధ్య కొత్తగా పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ఒకటి చంద్రబాబు నాయుడు కొత్తగా మాట్లాడుతున్నాడు. నిజానికి హంద్రీనీవా గాలేరు నగరి మొదలుపెట్టి 9,47,000 ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇప్పటికీ సుమారుగా 1,00,000 ఎకరాలకు మించి నీళ్ళు అందడం లేదు. మనకు గండికోట ప్రాజెక్టు కనిపిస్తుంది, ఇంకా చూడడానికి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కనిపిస్తాయి. కానీ పంట పొలాలకు నీళ్లు ఇవ్వడానికి కాలువలు తవ్వలేదు. ప్రాజెక్టులు కడతారు, కాంట్రాక్టర్లు డబ్బులు మిగిల్చుకుంటారు, ఎన్ని ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయనేది పట్టించుకోరు. పంట కాలువలు తవ్వి ఎకరాలు అంటే రాయలసీమ భూములు తడపాల్సిన ముఖ్యమంత్రి రైతులు బతుకున్నారా సస్తున్నారా, పంటలు ఎట్లా పండుతున్నాయని పట్టించుకోవాల్సింది పోయి ఎక్కడో గోదావరి నుంచి, అంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఉంటుంది, కాలువలు ఉండవు, ఎక్కడో గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు ఎత్తిపోసి అక్కడి నుంచి రాయలసీమకు ఇస్తారట. ఇవన్నీ మేము నమ్మాలి.
ప్రతిసారి కొన్ని వందల టీఎంసీలు సముద్రాల పాలవుతున్నాయి. శ్రీశైలం జలాశయము రాయలసీమలోనే ఉంది, కర్నూలు జిల్లాలోనే ఉంది. కానీ శ్రీశైలం నుంచి నీళ్ళన్నీ రాయలసీమకి అందకుండా కింద సర్కార్ జిల్లాలకు పోతాయి, అక్కడి నుంచి సముద్రంలో కలిసిపోతాయి. కొన్ని నీళ్లు నిలబెట్టడానికి కనీసం ఒక 50 టీఎంసీలు నిలబెట్టి సిద్ధేశ్వరం ఆనకట్ట కట్టి, సిద్ధేశ్వరం అలుగు, అది ఆనకట్ట కూడా కాదు, చాలా తక్కువ ఖర్చుతో అయ్యేది. అది 50 టీఎంసీల నీళ్లు నిలబెట్టి రాయలసీమ గొంతు తడపండి అని సుమారుగా 8 సంవత్సరాల నుంచి రైతులు పోరాటం చేస్తున్నారు. అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత కూడా సిద్ధేశ్వరం ప్రాజెక్టు, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం మేము చేపడతాము అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అది ఏమైంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం అన్నాడు. అది ఎక్కడ ఎత్తిపోయిందో తెలియదు. సిద్ధేశ్వరం అలుగు డిమాండ్ ప్రజల నుంచి వస్తుంటే దాన్ని పక్కన పెట్టి ఒకరేమో ఎత్తిపోతల పథకం అంటారు, ఇంకొకరేమో గోదావరి బనకచర్ల అంటారు. పోలవరం కట్టేటప్పుడు పట్టిసీమ ప్రాజెక్ట్ అని ఒకటి కట్టారు. ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాను అని చెప్పి ఒక సంవత్సరంలోనే పూర్తి చేశారు. మనం అభినందించాలి ముఖ్యమంత్రిని. అదే శ్రద్ధ రాయలసీమ ప్రాజెక్టుల మీద ఎందుకు లేదు? పట్టిసీమ ప్రాజెక్టు కడితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అన్నారు. పట్టిసీమకు రాయలసీమకు సంబంధం లేదు. ఎట్లా సస్యశ్యామలం చేస్తావయ్యా అంటే, పట్టిసీమ ప్రాజెక్టు కడితే 100 టీఎంసీలు మిగులుతుంది, శ్రీశైలం నుంచి తీసుకునే నీళ్లు మిగులుతాయి కాబట్టి డెల్టా ప్రాంతానికి గోదావరి నుంచి వస్తున్నాయి కదా, పోలవరం నుంచి లేదా పట్టిసీమ నుంచి గోదావరి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి శ్రీశైలం నీళ్లు ఆ మేరకు మిగిలిచ్చి రాయలసీమకి ఇస్తామని చెప్పినాడు. దాని గురించి స్పష్టంగా జీవో ఇవ్వండి, చట్టబద్ధంగా హామీ ఇవ్వండి అంటే అప్పుడు పలకలేదు. ఇప్పుడు అది ఆ హామీ ఎటుపోయిందో తెలియదు. మీరు మిగిలిచ్చి 100 టీఎంసీలు రాయలసీమ కేటాయిస్తాం అన్నారు కదా, పట్టిసీమ కట్టడం పూర్తయింది కదా, మరి ఎందుకు నీళ్ళు అందడం లేదు రాయలసీమకి? ఇప్పుడు మళ్ళీ కొత్త పాట ఎందుకు పాడుతున్నారు గోదావరి బనకచర్ల అని? ఎవరి ప్రయోజనాల కోసం అంటే అంత దూరం నుంచి నీళ్లు ఎత్తిపోసి కాంట్రాక్టర్లు బాగుపడాలి, పంట కాలాలు ఉండవు, పొలాలు తడవవు, ఇక్కడ రాయలసీమ రైతులు వలసలు పోవాలి, రైతు కూలీలు ఆకలి చావులు చావాలి, ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవాలి. ఇది నిత్యకృత్యం అయింది. రేపు రానున్న బడ్జెట్ సమావేశాల్లోనైనా రాయలసీమ జనాభా ఇంత ఉంది కాబట్టి రాయలసీమకు విడిగా నిధులు కేటాయించండి. నిజానికి ప్రతి రంగానికి బడ్జెట్లో కేటాయింపులు జరుగుతాయి, కానీ రాయలసీమకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాయలసీమలో అన్ని రకాల అభివృద్ధి కోసం, రాయలసీమ ప్రాజెక్టుల కోసము, రాయలసీమ ఎడ్యుకేషన్ కోసము, రాయలసీమ పరిశ్రమల కోసము విడిగా బడ్జెట్లో కేటాయింపులు చేయాలనేది ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, గోదావరి బనకచర్ల ఇట్లాంటి మాయమాటలు పక్కన పెట్టి ముందు పంట కాలువలు పూర్తి చేయండి. ఈ సుమారు 10 లక్షల ఎకరాలు నీళ్లు అందాల్సినది గాలేరు నగరి హంద్రనీవా ప్రాజెక్టుల నుంచి ఎందుకు వాటిని ఇన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో పెట్టారు? వాటిని తక్షణం బడ్జెట్లో నిధులు కేటాయించి వాటిని పూర్తి చేయాలి. KRMB Krishna river management board, Krishna నీళ్లు శ్రీశైలం నుంచే తెలంగాణకు కానీ ఆంధ్ర ప్రాంతానికి కానీ రాయలసీమకు కానీ రావాలి. ఎక్కడుంది శ్రీశైలం? కర్నూలులో ఉంది. దాని river management board Chandrababu Naidu, Jaganmohan Reddy ఏమో విశాఖపట్నంలో పెడతాడు, చంద్రబాబు నాయుడు విజయవాడలో పెడతాడు.
ఎక్కడ ప్రాజెక్ట్ ఉంటే అక్కడ పోర్టు పెట్టొచ్చు కదా, అంటే ఆ రకంగా కూడా రాయలసీమకి మేలు చేయాలని వీళ్ళు అనుకోవడం లేదు. అన్ని విషయాల్లోనూ విభజన చట్టం అదే పనిగా విభజన చట్టం చేసి, ఎందుకంటే రాష్ట్రం విడిపోయేటప్పుడు రాయలసీమ వైపు నుంచి కూడా డిమాండ్స్ వచ్చినాయి. దాన్ని శివరామకృష్ణన్ కమిటీ గుర్తించి ఈ ప్రాంతం చాలా వెనుకబడిపోయి ఉంది, భవిష్యత్తులో మళ్ళీ ప్రత్యేక రాష్ట్ర ఆందోళనలు ఇట్లాంటివి రాకుండా ఉండాలి అని అంటే అన్ని ప్రాంతాలని సమానంగా డెవలప్ చేయాలి, కాబట్టి వెనకబడిన ప్రాంతాలకి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని చెప్తూ విభజన చట్టంలో కొన్ని హామీలు ఇచ్చినారు రాయలసీమకి. అందులో భాగంగా కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కట్టడం ఒకటి. ఇప్పటి వరకు అతిగతి లేదు. ఎన్నేళ్ళు అయింది రాష్ట్రం విడిపోయి? 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళు అయిపోయింది, ఒక్క విభజన హామీ కూడా వెనకబడిన ప్రాంతాల ప్యాకేజీలు లేవు, ఉక్కు ఫ్యాక్టరీ లేదు. వీటి గురించి ఏ ప్రస్తావన కేంద్ర ప్రభుత్వం దగ్గర వీళ్ళు అడగొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు పోలవరం కోసం నిధులు అడుగుతాను, అమరావతి కోసం నిధులు అడుగుతాను, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కోసం అడుగుతాను అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అంటే, ఏపీ అంటే అమరావతి పోలవరం మాత్రమే కాదు, ఏపీ అంటే అన్ని ప్రాంతాలు. అన్ని ప్రాంతాలని సమాన అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద, ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కనీసం ఈ బడ్జెట్లోనైనా వీటి మీద చర్చ జరగాలి అని, రాయలసీమకు నీళ్లు కేటాయించాలని, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత రానున్న వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో దశాబ్ద కాలంగా నష్టపోతున్న రాయలసీమకు జనాభా ప్రాతిపదికన 42% నిధులు ప్రత్యేకంగా బడ్జెట్లో కేటాయించాలని రాయలసీమ వ్యాప్తంగా ప్రస్తుతం ప్రొద్దుటూరులోని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో నిరసన చేపట్టాము. ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మిషన్ రాయలసీమ పేరుతో ఒక 15 నుండి 20 పేజీల ఒక మేనిఫెస్టో బుక్లెట్ను ప్రచురించి రాయలసీమను మేము సస్యశ్యామలం చేస్తాము, కడపను స్పోర్ట్స్ హబ్గా, అలాగే చిత్తూరును ఎలక్ట్రికల్ హబ్గా, అలాగే కర్నూలును అగ్రికల్చర్ హబ్గా మేము మారుస్తాము, కడపలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఒకటి ఏర్పాటు చేస్తాము అని ప్రగల్భాలు పలికిన మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు గడుస్తున్నా కూడా, 10 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మీరు మంత్రివర్గ సమావేశాలు పెట్టుకొని మీ మంత్రులకు గ్రేడింగ్లు ఇచ్చుకుంటున్నారే కానీ నువ్వు 1వ గ్రేడింగ్, నువ్వు 10వ గ్రేడింగ్, నువ్వు 20వ గ్రేడింగ్ అని మీ ప్రభుత్వం ఎటువంటి రాయలసీమకు అభివృద్ధి చేయలేదని మేము చెప్తా ఉన్నాము. మీరు అభివృద్ధి చెయ్యకపోగా రాయలసీమలోని ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలను అమరావతి రాజధాని పేరుతో అమరావతిని అభివృద్ధి చేయాలని అక్కడికి తరలించడానికి జీవోలు తయారు చేశారు. కడపలో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కేంద్ర కార్యాలయాన్ని అమరావతికి తరలించాలని జీవో తయారు చేశారు. అలాగే కొప్పర్తి పారిశ్రామిక వాడ అది కానీ ఇక్కడ ఉంటే ఇక్కడ స్థానిక యువతకు, ఇక్కడ చదువుకున్న డిగ్రీలు ఉన్న యువతకు 10 నుండి 15 వేల మందికి ఉద్యోగాలు ఇక్కడ లభిస్తాయి. ఆ కొప్పర్తిని అమరావతికి తరలించాలనేసి ఒక జీవో తయారు చేస్తావు. అలాగే గత ప్రభుత్వంలో న్యాయ రాజధాని పేరుతో కర్నూలులో నెల్సార్ యూనివర్సిటీ ఒకటి పెడితే ఇప్పుడు ఆ నెల్సార్ యూనివర్సిటీని తీసుకెళ్ళి అమరావతిలో ఏర్పాటు చేయడానికని ఒక జీవో తెస్తావు. అంటే మా రాయలసీమ ప్రజలు చదువుకోకూడదు, ఇక్కడేం విద్యార్థులు ఉన్నత విద్యలు అభ్యసించకూడదా? ఇప్పుడు మన రాయలసీమ మన చంద్రబాబు నాయుడు గారి బాబు గారు లోకేష్ బాబు మేము రాయలసీమలో యూనివర్సిటీలను అభివృద్ధి చేస్తాం, ప్రక్షాళన చేస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. రాయలసీమలోని ఎన్ని యూనివర్సిటీల్లో లా డిపార్ట్మెంట్లు ఉన్నాయి? లా డిపార్ట్మెంట్లు ఉంటే ఎన్ని యూనివర్సిటీల్లో ఇప్పుడు ఎన్ని సీట్లు కేటాయిస్తా ఉన్నారు? రాయలసీమలో మొత్తంలో ఉన్న యూనివర్సిటీల్లో 3 యూనివర్సిటీలో లా డిపార్ట్మెంట్లు ఉంటే ఒక్కొక్క యూనివర్సిటీలో 15, ఒక్కో డిపార్ట్మెంట్లో 15 సీట్లు మాత్రమే ఉన్నాయి. మేమందరం మాస్టర్ చదవాలనుకున్న ఇతర జిల్లాలకు వలసలు పోతా ఉన్నాము. అంటే మీరు యూనివర్సిటీలను ప్రక్షాళన చేస్తాము అంటా ఉన్నారే కానీ ఇంతవరకు ప్రక్షాళన చేయకపోగా ఇక్కడ ఉన్న పరిశ్రమలను ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకుపోయి అమరావతి పేరుతో, అమరావతి రాజధాని పేరుతో అమరావతిలో అక్కడ ఊడిగం చేస్తూ ఉన్నారు, అమరావతి ప్రజలకు ఊడిగం చేస్తూ ఉన్నారు. అలాగే KRMB Krishna river management board, Krishna నదీ జలాలు అధికంగా కర్నూలులో పారుతూ ఉంటే ఇప్పుడు మీరు లేఖ రాస్తారు తెలంగాణకి, మేము కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మా అమరావతికి తరలించండి అనేసి. అంటే ఎంత వివక్ష మీరు రాయలసీమ ప్రజల పట్ల చూపుతా ఉన్నారు. దీన్ని ప్రశ్నించాల్సిన మన మిత్ర ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షమైన జనసేన పవన్ కళ్యాణ్ గారు నేను కాషాయం కప్పుకుంటాను, నేను మాల వేసుకున్నాను, నేను దేవాలయాలు తిరుగుతా అంటారు. అంటే మీరు దేవాలయాలు తిరగడానికి మీరు డిప్యూటీ సీఎం పోస్ట్ ఎందుకు తీసుకున్నారు? మీ దేవాదాయ శాఖ మినిస్టర్ తీసుకోండి. మా రాయలసీమ గురించి మొన్న సెటైర్లు వేశారు కదా, రాయలసీమకు న్యాయ రాజధాని పేరుతో హైకోర్టు ఇస్తే రాయలసీమలో జిరాక్స్ సెంటర్లు తప్ప ఏవి బాగుపడవు అనేసి. అటువంటిప్పుడు ఇప్పుడు రాయలసీమ తరపున మీరు ఒక డిమాండ్ లేవనెత్తండి, మీరు రాయలసీమ ప్రజల తరపున ఒక నిలబడిన ఒక స్టాండ్ తీసుకోండి. ఖచ్చితంగా ఈ మంత్రివర్గ ఈ బడ్జెట్లో రాయలసీమకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మినిస్టర్లు రాయలసీమకు 42% నిధులు బడ్జెట్లో కేటాయించాలనేసి కేంద్రం పైన ఒత్తిడి తేవాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము.